హాయ్ అండి, అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. ఈరోజు నిన్న ఈరోజు నుంచి మంచు అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈరోజు ఉదయాన్నే పొలంలోకి వస్తుంటే ఎదురుగా వచ్చే మనిషి కూడా కనిపించలేదు. చాలా పొగ మంచు బాగా కనిపిస్తుంది. అందులో ఈ పొలంలో చూస్తే ఈరోజు హ్యాపీగా ఉంది. ఎందుకంటే పైరు అనేది పండిపోవచ్చేసింది. ఇంకా 4-5 డేస్లో వరి కోత అనేది కోయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే పొలం హ్యాపీగా ఉంది. పొలంలోకి వస్తుంటే, ఉదయాన్నే ఒకసారి పొలంలోకి వస్తుంటే, ఉదయాన్నే వచ్చేటువంటి ఒక హ్యాపీనెస్ కావచ్చు, అంటే చాలా చక్కని వాతావరణం. ఒక పక్క సూర్యోదయం, ఇంకో పక్క మంచు, పొగ మంచు కురవడం, అందులో నిద్రలేసి పొలంలోకి వస్తుంటే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. అందులో చాలా స్వచ్ఛమైన ఒక చెప్పుకోలేని ఒక ఆనందం అనేది ఒకసారి ఉంటుంది. అంటే అందులో వరి పంట పండిన పొలంలోకి వస్తుంటే, పొలంలోకి వచ్చి మన చేతికి రాబోతున్నటువంటి ఈ పండిపోయిన ఈ వరి పంటను చూస్తుంటే ఈ వాతావరణం చాలా సంతోషంగా ఉంటుంది. అంటే కొద్ది రోజుల్లో మనకు మనం పడినటువంటి కష్టం, మన ఫలితం ఎంతవరకు అయితే మనకు కష్టం చేయగలిగినామో, ఎంతవరకు అయితే మన ఫలితం అనేది రాబోతుంది. మనం ఈ సంవత్సరం ఇంత విధంగా పండించాము, నెక్స్ట్ ఇయర్కి మనం ఇంకో విధంగా రెట్టింపు చేయాలి, మనం ఇంకొకరంత డెవలప్మెంట్ అవ్వాలి అని ఒక ఉద్దేశంతో, అని ఒక ఆలోచన అనేది కలుగుతుంది. అందులో ఈ ఉదయాన్నే చాలా చూస్తుంటే చాలా సంతోషంగా, హ్యాపీగా ఉంది. మన చేతి పంట మన దగ్గర లేని మనకి మనకు కోత దశ అనేది దగ్గరికి వచ్చేసింది. ఇక 4-5 డేస్లో మనకి వరి కోత అనేది మనకు ఉంటుంది. Okay, thank you, thank you so much. అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. Thank you.